హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువును ఎలా యూజ్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇక్కడ ఫస్ట్ టిప్ వచ్చేసి ఇటువంటి చాపర్ ఏంటంటే మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఆనియన్ కట్ చేయటానికి చిన్న చిన్నగా మనకు చాప్ కావటానికి ఈ చాపర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. కానీ చాపర్లోని బ్లేడ్స్ అనేవి మనకు పదును అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం ఎంత చాప్ చేసినా కూడా మనకు ఆనియన్ అనేది తురుము అనేది చక్కగా కాకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనకు పదును పోయింది, షార్ప్నెస్ తగ్గిపోయింది అని మనము ఆ చాపర్ని పక్కన పెట్టేసి ఇంకా కొత్తదైతే కొనుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనం డైలీ యూస్ చేసే టీ కప్స్ అయితే అందరి ఇంట్లోనే ఉంటాయి కదండి. ఇలా టీ కప్ని తీసేసుకొని టీ కప్ వెనుక భాగంలో ఇలా చాపర్ యొక్క బ్లేడ్ని రబ్ చేస్తే కనుక మనకు బ్లేడ్స్ అనేవి ముందట్లాగా షార్ప్గా అవుతాయండి. బ్లేడ్స్ షార్ప్నెస్ తగ్గిపోయిందని పక్కన పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రూపాయి ఖర్చు లేకుండా మనము బ్లేడ్స్ అనేది ఎంత థిక్గా షార్ప్గా అయ్యాయో మీరే చూస్తున్నారు కదండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. అస్సలు పడేయకుండా ఈ టిప్ని ట్రై చేసి చూస్తే మనకు బ్లేడ్స్ అనేవి ముందట్లాగా షార్ప్గా అవుతాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మన ఇంట్లోనే చూడండి, ఎప్పుడైనా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ వీటికి పనికిరావని మనం పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని యూజ్ చేస్తే కనుక హెల్త్ ప్రాబ్లం వస్తాయని మనం ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ను పడేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ మన హెల్త్కి చాలా ప్రమాదకరమని మనం పడేస్తూ ఉంటాము. కానీ ఇవి మన హెల్త్కి వేసుకోవడానికి పనికిరాదు. కానీ ఈ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని మనము చెట్లలో వేస్తే కనుక చెట్లకి పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని ఎలా యూస్ చేద్దామో చూద్దామండి. ముందుగా ఇలా ఒక బౌల్లో వాటర్ని తీసేసుకొని మన దగ్గర ఉన్న ఏదైనా ఒక రెండు ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని అయితే వేసేసుకోవాలి. ట్యాబ్లెట్ పూర్తిగా కరిగే వరకు కలిపేసుకోవాలి. మన ఇంట్లోనే ఏదైనా వైట్ కలర్ బట్టలు ఉంటాయి కదండి, బనియన్ కానీ లేకపోతే షర్ట్స్ కానీ లేకపోతే వైట్ కర్చీఫ్స్ అయితే ఉంటాయి కదండి. ఇలా పిల్లలవి కానివ్వండి పెద్దలవి కానివ్వండి, వైట్ కలర్ బట్టల్లో ఏంటంటే ముఖ్యంగా మనకు పసుపు మరకలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే మురికిగా కూడా అయిపోతూ ఉంటుంది. మనం ఎంత చక్కగా వాష్ చేసి ఆరబెట్టినా కూడా వైట్ కలర్ షర్ట్స్ బనియన్లో ఆ పసుపు మరకలు అస్సలు పోకుండా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా ఏదైనా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఒక రెండు వాటర్లో వేసేసి వైట్ కలర్ బట్టల్ని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చేతితో రబ్ చేసుకోవాలి. తర్వాత మనము ట్యాప్ వాటర్తో మనం చక్కగా జాడించుకోవాలండి. తర్వాత ఎండలో ఆరబెడితే కనుక వైట్ కలర్ బట్టల్లో ఎటువంటి పసుపు మరకలు ఉండవు, పూర్తిగా పోయి మనకు వైట్గా అవుతాయండి. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని పడేయకుండా బట్టల్లో మనం యూస్ చేస్తే కనుక బట్టలు కూడా షైనింగ్గా కనిపిస్తాయి. అలాగే ముఖ్యంగా మనకు వైట్ కలర్ బట్టల్లో ఏంటంటే పసుపు మరకలు అనేవి పూర్తిగా పోతాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి మనకు ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో కరెంటు పోయినప్పుడు కానీ లేకపోతే ఐరన్ బాక్స్ మనకు పనిచేయనప్పుడు కానివ్వండి, ఇంట్లోన మనం బట్టల్ని ఎలా ఐరన్ చేసుకుందామో చూద్దామండి.
దీనికోసం ముందుగా అందరి ఇంట్లోనే కుక్కర్ అయితే ఉంటుంది కదండి. ఇలా కుక్కర్ని తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి, ఎక్కువ కూడా వేయకూడదు. ఇప్పుడు కుక్కర్ మూత వేసేసి కొద్దిగా వేడి అయ్యే వరకు ఉంచుకోవాలి. సీటీ విజిల్స్ వచ్చే వరకు ఉంచకూడదండి. సీటీ వస్తుంది అన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనకు ఏ బట్టలు అయితే ముడతలుగా ఉన్నాయో ఆ బట్టలను చక్కగా ఐరన్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మన ఇంట్లోన కరెంటు లేనప్పుడు కానీ, లేకపోతే మనకు ఐరన్ బాక్స్ పాడైపోయింది అన్నప్పుడు కానివ్వండి, ఇలా చక్కగా మనం కుక్కర్తో ఎన్ని బట్టలనైనా ఐరన్ చేసుకోవచ్చండి. కుక్కర్లో వాటర్ వేసి వేడి చేసుకోవడం వలన మనం కనీసం ఒక నాలుగు నుండి ఐదు షర్ట్స్ని ఈజీగా ఐరన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే కుక్కర్ చాలాసేపు మనకు వేడిగా ఉంటుంది కాబట్టి ఈజీగా మనకు ఒక నాలుగైదు షర్ట్స్ని అయితే ఐరన్ చేసేసుకోవచ్చు. మనకు ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా ఎన్ని బట్టలైనా మనము ఐరన్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ఐరన్ బాక్స్ పాడైపోతే, లేకపోతే మనకు పవర్ లేకుంటే కనుక తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఐరన్ అనేది చక్కగా మనం ఐరన్ బాక్స్తో ఎలా చేస్తామో సేమ్ అలానే అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఒక్కోసారి ఏంటంటే మనకు అర్జెంటుగా ఫోటో కాపీ కావాలి అన్నప్పుడు, మనకు మార్కెట్లో షాప్స్ క్లోజ్ ఉన్నప్పుడు, మన దగ్గర ఫోటో కాపీ మిషన్ లేనప్పుడు కూడా మనం ఇంట్లోనే ఈజీగా ఫోటోని కాపీ చేసేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ న్యూస్ పేపర్లో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ హీరో ప్రభాస్ ఫోటోని చూపిస్తున్నాను. నేను ఇక్కడ ప్రభాస్ ఫోటోని కాపీ చేసి చూపిస్తానండి. అది కూడా ఎటువంటి మిషన్ లేకున్నా కూడా ఫోటోని ప్రింట్ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ ఏ ఫోర్ షీట్ పేపర్ని తీసుకున్నాను. తర్వాత ఒక క్యాండిల్ని తీసుకొని ఏ ఫోర్ షీట్ పైన రబ్ చేసుకోవాలి. అంటే మనం ఫోటోని ఎంత ప్రింట్ చేయాలి అనుకుంటున్నామో అంతవరకు మాత్రమే రబ్ చేసుకోవాలి. తర్వాత మనము ఏ ఫోటోని ప్రింట్ చేయాలి అనుకుంటున్నామో ఆ ఫోటోని అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ న్యూస్ పేపర్లో హీరో ప్రభాస్ ఫోటోని తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఏ ఫోర్ షీట్ పైన ఎక్కడైతే క్యాండిల్తో రబ్ చేసామో అక్కడ ఇలా ఫోటో పైన రివర్స్లోనైతే పెట్టేసేసుకొని ఒక కైన్ని తీసేసుకొని ఇలా పేపర్ పైన రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేసిన తర్వాత చూడండి, మనకు పూర్తిగా ప్రభాస్ ఫోటో అనేది మనకు ఏ ఫోర్ షీట్ పైన అయితే ప్రింట్ అవుతుందండి. చూసారు కదండి ఎంత చక్కగా మనకు ప్రభాస్ ఫోటో అనేది ప్రింట్ అయ్యిందో. నేను ఇక్కడ కేవలం కొద్దిసేపు మాత్రమే రబ్ చేశానండి. కొద్దిసేపు రబ్ చేయడం వలన నాకు కొద్దిగానే కనిపిస్తుంది. మీరు ఇంకా ఎక్కువసేపు రబ్ చేస్తే గనక మీకు ఇంకా ఎక్కువ డార్క్గా ఫోటో అనేది ప్రింట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఏం లేదండి, కేవలం ఒక వైట్ పేపర్, అలాగే ఒక కాయిన్, అలాగే ఒక చిన్న క్యాండిల్ ఉంటే సరిపోతుందండి. చక్కగా ఎన్ని ఫోటోలనైనా ప్రింట్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా అవసరం అయితే కనుక ట్రై చేసి చూడండి. ఎటువంటి మిషన్ లేకున్నా కూడా ఫోటోని ప్రింట్ చేసేసుకోవచ్చండి. వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు కదండి, మనకు ప్రభాస్ ఫోటో అనేది ఎంత చక్కగా ప్రింట్ అయ్యిందో. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ టిప్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. అలాగే టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye, take care.